మంత్రి konda surekha సారీ చెప్పారు. రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న కేటీఆర్ ని విమర్శించేందుకు సినీ తారలపై ఆమె చేసిన కామెంట్స్ ఇండస్ట్రీలో దుమారం రేపాయి. konda surekha వ్యాఖ్యలపై అటు పార్టీలో ఇటు సినీ ఇండస్ట్రీలో ఏ ఒక్కరూ సమర్థించకపోగా అందరూ విమర్శలు గుప్పించారు. ఇలాంటి దిగజారుడు రాజకీయాల్ని సహించలేమని అగ్ర సినీ తారలు సోషల్ మీడియాలో కామెంట్స్ షేర్ చేయడంతో మేడం వెనక్కి తగ్గారు. సమంతపై తాను చేసిన కామెంట్స్ వెనక్కి తీసుకుంటున్నానని ట్వీట్ చేశారు. మీ మనోభావాలు దెబ్బతీయాలన్నది తన ఉద్దేశం కాదని, స్వయం శక్తితో ఎదిగిన మీరంటే తనకు చాలా అభిమానం అంటూ సమంతకు క్షమాపణలు చెబుతూనే తన వ్యాఖ్యను సరిదిద్దుకున్నారు konda surekha. ఆడవాళ్లను కించపరిచే ఓ రాజకీయ నాయకుణ్ణి ఉద్దేశించి తాను అలాంటి వ్యాఖ్యలు చేశానంటూ మంత్రి పోస్ట్ పెట్టారు. ఆడవాళ్లను కించపరిచే ఓ రాజకీయ నాయకుణ్ణి ఉద్దేశించి తాను అలాంటి వ్యాఖ్యలు చేశానంటూ మంత్రి పోస్ట్ పెట్టారు. అయితే మంత్రి konda surekha బుధవారం ఉదయం చేసిన విమర్శల్ని ఇరవై నాలుగు గంటలు తిరక్కముందే వెనక్కి తీసుకున్నారు. సినిమా తారలకు మత్తు పదార్థాలు అలవాటు చేసింది కేటీఆరే అంటూ హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేశారని konda surekha చేసిన ప్రధాన ఆరోపణపై సినీ తారలు ఎన్టీఆర్, నాని, అక్కినేని అమల, నాగార్జున, ప్రకాష్ రాజ్, నాగబాబు, హేమ వంటి వాళ్లంతా తీవ్రంగా ఖండించారు. మంత్రి ఆధారాలు లేకుండా ఇలాంటి విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు.